హలో అండి, నమస్తే. ఇవి వచ్చేసి కొత్తగా నాటిర్రు ఇవి సూపర్ నేపియర్. ఆవులు, గొర్రెలు, మేకలు ఇవి పెంచే వాళ్ళకి సూపర్ నేపియర్ గురించి మీకు తెలిసే ఉంటుంది. ఇది ఈ పశువుల మేతగా ఉపయోగపడే గ్రాసాలలో మనకు సహజంగా పెరిగేటివి కాకుండా మనం విస్తృత స్థాయిలో మనకు ఉన్న అవైలబుల్ని బట్టి, నీటి వసతిని బట్టి మనం పెంచుకునే గడ్డి జాతులు కూడా ఉన్నాయి. అందులో చాలా ఉన్నాయి. హెడ్జ్ లూసన్ కావచ్చు, సూపర్ నేపియరు, ఇంకా సుబాబులు, గ్రాస్ గడ్డ అంటారు, ఇంకోటి గ్రీస్ గడ్డ, గ్రాస్ గడ్డ అంటారు, నాకు అంత కరెక్ట్గా ఐడియా లేదు. ఇవన్నీ చాలా గడ్డి జాతులు ఉన్నాయి. అందులో ఒకటి సూపర్ నేపియరు. ఇవి ఒకసారి నాటితే చాలా ఇల్లు వస్తాయి. ఇవి బహుళజాతి మొక్క అన్నమాట. ఇది బహుళవార్షిక మొక్క అంటారు అవి. అంటే ఒకసారి నాటితే మనకు ఒక 15 to 20 days వరకు, అంటే 20 years వరకు వస్తాయి. అంటే మనం కట్ చేస్తూ ఉంటే వాటర్ పెడుతుండాలి, వాటికి తగినంత సారాన్ని అయితే మనకు పోషకాలు అయితే అందిస్తుండాలి. చెరుకులాగా చాలా హైట్ పెరుగుతాయి ఇవి. ఇవి ఈ మధ్య నాటారు, 15 to 20 days అవుతుంది. ఆల్రెడీ గ్రోతింగ్ అయితే స్టార్ట్ అయింది చూడండి. కొత్త కొత్త లీవ్స్ అయితే వచ్చినాయి. అవి అవతల సైడ్ దీనికి అవతల కనపడుతుంది కదా, ఓన్లీ కర్రలాగా కనపడుతుంది. అవి ఇవి నాటిన తర్వాతకి కొంచెం 1 week 10 days gap ఇచ్చి నాటినా అనమాట. అవి ఇంకా రాలేదు. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి.